Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మరియు వృత్తిపరంగా అలాగే ఆర్థిక పరంగా వారి జీవితంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహాల యొక్క స్థితులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి జనవరి ఒకటో తారీఖు నుంచి మే ఒకటో తారీఖు వరకు వ్యయస్థానంలో ఉన్న గురుడు మే రెండవ తారీఖు నుంచి తన జన్మరాశి అయిన వృషభ రాశిలోకి మారి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. లాభస్థానంలో ఉన్న రాహు కూడా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇవ్వనున్నాడు. అలాగే ధనస్థానంలో ఉన్న కంటక శని కారణంగా ఈ సంవత్సరంలో ఈ రాశి వారు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే పంచమ స్థానంలో ఉన్న కేతువు అనుకూల ఫలితాలను మరియు ప్రతికూల ఫలితాలను సమానంగా ఇవ్వబోతున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా ఈ రాశి గల విద్యార్థులకు ఈ సంవత్సరంలో వారు రాసే పరీక్షలో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే విదేశాలలో చదువుకోవాలని విద్యార్థుల కోరిక కూడా ఈ సంవత్సరంలో నెరవేరుతుంది. అలాగే వృషభ రాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో వీరికి ఎక్కువ ఆర్థిక రాబడి ఉంటుంది. అలాగే రాశి గల ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ప్రైవేట్ ఉద్యోగులకు స్థాన మార్పిడి ఈ సంవత్సరంలో తప్పకుండా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సంవత్సరంలో వారు చేసే పనికి మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో జూలై నెల నుంచి డిసెంబర్ నెల మధ్య కాలంలో వీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తే వారికి తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరంలో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి గల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఎవరో ఒకరు సర్దుకుపోవడం మంచిది. లేకపోతే ఆ గొడవ కారణంగా మీరు విడాకుల దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరంలో అనుకూలంగా ఉండి వారు కొత్త పదవులను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఎన్ని సంవత్సరాలైనా సంతానం కలగలేదో వారికి ఈ సంవత్సరంలో సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు తమకు పుట్టిన స్త్రీ సంతానం కారణంగా ఈ సంవత్సరంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదు వారికి ఈ సంవత్సరంలో వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఎవరితోనూ పార్ట్నర్షిప్ పెట్టుకోవడం మంచిది కాదు. వారి కారణంగా మీరు చేసే వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరంలో మాత్రం కొత్తగా భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించడం మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల వారి భార్యకు కూడా ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారు తల్లి, తండ్రి వారి తరపు బంధువులు మరణించే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే ఈ రాశి వారికి కంటక శని కారణంగా ఈ సంవత్సరంలో వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రతిరోజు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి శుక్రవారం అమ్మవారికి నేతితో దీపారాధన చేయడం ద్వారా వారి జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.